హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు ఇది చూసారండి, ఈ బ్లౌజు లైనింగ్ బ్లౌజు. ఇది బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టేసి డైమండ్ షేపు నెక్ అయితే స్టిచ్ చేశాను. తర్వాత ఫ్రంట్ వచ్చేసి దీనికి డీప్ నెక్కే, కాకపోతే స్టార్ నెక్ పెట్టి ఇన్విజిబుల్ పైపింగ్ వేసి లైనింగ్ బ్లౌజ్ని డాట్స్ నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఫస్ట్ చూడండి, మనం బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటాం కదా, కట్ చేసిన తర్వాత దానికి కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అనేసరికి మనకి జాయింట్స్ క్లాత్ అటాచ్ చేయాలి, జాయింట్స్ పడుతుంటాయి. హ్యాండ్స్కి చూడండి పెద్ద బార్డర్ వచ్చింది. ఇది మంగళగిరి కాటన్ శారీ అండి, దాని మీద బ్లౌజు ఇది. ఇదిగోండి హ్యాండ్స్ అయితే పెద్ద బార్డర్ తీసాను, దీనికి చిన్న బార్డర్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుముకి అయితే వేశాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి లైనింగ్ కూడా సేమ్ అండి, లైనింగ్ కూడా తక్కువే వస్తుంది. హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ పడతాయి, సైడ్ జాయింట్స్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఈ సైడ్ వన్ సైడ్ అయితే పెట్టేశాను, వన్ సైడే క్లాత్ తగ్గించి వన్ సైడ్ మొత్తం అయితే వేసేసి హ్యాండ్స్ అయితే కట్ చేశానండి. వన్ సైడ్ జాయింట్ పెట్టాను అనమాట. అర్థమైంది కదా. ఇలా వన్ సైడ్ మనకి సరిపడా వన్ సైడ్ కరెక్ట్గా వస్తుంది, వన్ సైడు క్లాత్ తగ్గుతుంది. దాన్ని ఎంత మళ్ళీ ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా అయితే వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ని అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ ఈ టూ హ్యాండ్స్ని ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కరెక్ట్గా మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలి. ఎందుకంటే వన్ సైడ్ అయితే మొత్తం క్లాత్ హ్యాండ్స్ సరిపడా వచ్చేస్తుంది, ఆర్మ్ లూజ్కి ఖర్చుకి కలిపి వస్తుంది, వన్ సైడ్ తగ్గుతుంది కదా. ఇప్పుడు ఈ రెండు కలిపి కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ లోతు కట్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను. ఎందుకంటే మనం ముందుగానే కట్ చేస్తే కొంచెం హెచ్చు తగ్గులు వస్తుందండి. సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్ లోతు తీయాలి అంటే కనుక సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత కట్ చేసుకోండి. ఓకేనా. ఇలా మిడిల్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసేసి ఇలా అయితే మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇది ఈ బ్లౌజ్కి పైపింగ్ వేసాను కదా, ఇది శారీలో సిల్వర్ కలర్ బోర్డర్ వచ్చింది, సిల్వరే పైపింగ్ అయితే వేసానండి. అది మీకు ఎలా అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను చూడండి. ఇది బ్లౌజ్కి ఇంకా సైడ్ జాయింట్స్ ఖర్చులోకి పోవాలని చెప్పి వన్ సైడ్ ఎక్కువ రాకుండా టూ సైడ్స్ అయితే దీనికి నేను టూ సైడ్స్ జాయింట్స్ వేసానండి. ఈ విధంగా మనం హ్యాండ్స్ అయితే రెడీ చేసిన తర్వాత ఇప్పుడు పైపింగ్ని ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. సిల్వర్ కలరే సేమ్ టిష్యూ క్లాత్ అయితే తీసుకున్నానండి. దీన్ని మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా సరిపడా క్లాత్ని అయితే తీసుకోండి. ఎక్కువ కట్ చేసుకోకండి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కాబట్టి ఒక ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచ్ మీద కొద్దిగా ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. అర్థమైంది కదండి. ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోండి. మీకు పైపింగ్ వేయటం రాకపోతే కనుక మీకు అయితే ఈ అర్థం అవ్వాలని చెప్పి నేను క్లియర్గా ఇది కూడా మొత్తం అంత వీడియో చూపిస్తున్నానండి. వీడియో అయితే చేశాను చూడండి, క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఈ రెండు క్రాస్గా పెట్టేసి అటాచ్ చేసుకోవాలి, లేదా స్ట్రైట్గా వేసుకున్న ప్రాబ్లం ఏమి రాదండి. మనకి పైపింగ్ పెట్టేసి థ్రెడ్ని పెట్టి స్టిచ్ చేసేటప్పుడు టైట్గా స్టిచ్చింగ్ వేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి, ఇప్పుడైతే ఇలా థ్రెడ్ని మిడిల్లోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ పాదం దగ్గర మీకు చూపిస్తాను స్టిచ్చింగ్ ఎలా పడాలనేది. చూడండి, థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ పడాలి. ఇదిగోండి, ఈ పాదాన్ని పక్కకి ఇట్లా నెట్టుకోండి. అంటే కత్తిరితో కొడితే కొంచెం గట్టిగా కొడితే, మరీ గట్టిగా కాకుండా ఇలా పక్కకు కొద్ది కొద్దిగా జరిగేటట్టుగా చూసి కొట్టండి. పక్కకు వచ్చేస్తుంది, సూది పాదం పక్కనే సూది పడుతుంది, థ్రెడ్ పక్కనే సూది పడుతుంది అనమాట. అప్పుడు మనకి కరెక్ట్గా అయితే థ్రెడ్ పైపింగ్, లోడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది ఇది మీకు వీడియో కనుక అర్థం కాకపోతే మన ఛానల్లో ఇంకా వీడియోస్ అయితే క్లియర్గా ఉన్నాయండి, దగ్గరగా వీడియోస్ చేసి పెట్టాను. పైపింగ్ వీడియోస్ అయితే చూడండి. నార్మల్ పాదంతో కూడా, నార్మల్ మిషన్తో కూడా పైపింగ్ ఎలా వేసుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంది, చూడండి. ఓకేనా? ఈ విధంగా మనం ఈ ఇన్విజిబుల్ పైపింగ్ని రెడీ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఇట్లా లైనింగ్ మీద పెట్టేసేసి రైట్ సైడ్ పెట్టేసేయాలి. ఇదిగోండి చూడండి, ఇట్లా రైట్ సైడ్ మనకి ఈ థ్రెడ్ని పైపింగ్ని అటాచ్ చేయాలి. అంటే స్టిచ్ వేసేసుకోవాలి. రైట్ సైడ్ లైనింగ్ మీద పెట్టేసేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? చూసారు కదా, ఆ విధంగా అయితే స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఇది ఖర్చు నెక్కు స్టిచ్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా వేసుకోవాలి. నెక్ రౌండ్ కరెక్ట్గా రావాలి అంటే కనుక మనం ఇక్కడ ఖర్చును కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే హెచ్చు తగ్గులు వస్తుంది, పైపింగ్ మీద మనకి కింద లైనింగ్ కనిపించదు కాబట్టి మనకి ఈ రెండు సమానంగా పెట్టేసి స్టిచ్ వేయాలి. కాబట్టి మనం కరెక్ట్గా అయితే కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు అయితే ఉంచేసి మిగతా ఖర్చు కట్ చేసేసుకోండి. సరిగ్గా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, ఇలా ఇది తిప్పాలి పక్కకి, డైమండ్ షేప్ కదా. ఇక్కడ చూడండి, నేను మార్కింగ్ వేశాను, ఖర్చు ఎక్కువ పెట్టాను, అంటే ఇక్కడ 3/4 ఇంచు పెట్టేసేసి కట్ చేశాను. దీనికి మనకి సరిపడా ఇలా తిప్పడానికి సరిపడా పెట్టేసుకుంటే సరిపోతుంది. స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ ఫోల్డ్ అవుతుంది కాబట్టి నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టేసి కట్ చేస్తాను అనమాట. ఇలాగే కట్ చేసుకోండి. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు బిగినర్స్ అయితే కొంచెం ఇబ్బంది లేకుండా అది ఫోల్డింగ్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటే మంచిదనమాట. చూడండి, ఇట్లా పక్కకు తిప్పేటప్పుడు చూసుకోండి, కరెక్ట్గా షేప్ రావాలి అంటే కనుక ఇక్కడ వి షేప్ రావాలి అంటే ఇదిగోండి ఇట్లా సూదిని దించేసి ఈ థ్రెడ్ని ఇలా పక్కకు తిప్పాలి. పైపింగ్ని పక్కకి కరెక్ట్గా స్ట్రైట్గా తిప్పేసేయండి. స్ట్రైట్గా తిప్పి సూదిని దించుకుని స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా ఈ వి షేప్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి? మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొకసారి క్లారిటీగా వీడియో అయితే చేసి మీకు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ ఇలా గట్టిగా ఒకేసారి మనం ఈ థ్రెడ్ని తిప్పేసాము అంటే కనుక పైపింగ్ని లైనింగ్ కూడా ఫోల్డ్ అయిపోతుంది. అట్లా కాకుండా కొద్దిగా సూదిని ఒకసారి దించి పైకి లేపి మళ్ళీ అప్పుడు మనం పక్కకి ఈ పైపింగ్ని తిప్పాలి, అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా అయితే స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి స్టిచ్ వేయాలి. మొత్తం లైనింగ్ అంతా కూడా నేను ఈ పైపింగ్ని అటాచ్ చేసిన తర్వాత మీకైతే అది చూపిస్తాను. అది మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా స్టిచ్ చేయాలనేది చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇది కూడా వి షేపే చూడండి. ఇట్లా స్టార్ అయినా ఇది స్క్వేర్ అయినా ఇలానే వస్తుంది. సేమ్ అదే ప్రాసెస్, అదే మెథడ్లో మనం స్టిచ్ వేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ వెయ్యాలి అంటే కనుక, ఓకేనా, మీరు లోడ్ పైపింగ్ వెయ్యాలి అంటే ఈ మెథడ్లో అయితే ఇలా అయితే ఇదిగోండి, నేను ఏ విధంగా అయితే పక్కకి ఈ థ్రెడ్ని తీసుకొచ్చి స్టిచ్ వేసానో అదే విధంగా వేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే క్లాత్ని తిప్పేస్తారు. క్లాత్ని తిప్పితే అది స్క్వేరు వీనెక్ రాదండి, రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. కాబట్టి మీరు చూసి దాన్ని నేను ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసానో అలా వేసుకోండి. కరెక్ట్గా అయితే మీకు స్టార్ నెక్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా స్టిచ్ చేయాలో చూడండి.
చూడండి, రైట్ సైడ్కి కింద పైపింగ్ని ఇలా కిందకి పెట్టేసి లైనింగ్ని అంటే లైనింగ్ ఉల్టాగా వేసేసుకోవాలి. Right side main fabric right side పెట్టేసి ఈ రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముందు వేసిన స్టిచ్చింగ్ మనకి కనపడుతుంది. అదే స్టిచ్ మీద వేసుకుంటే ఇక్కడ కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మనకి ఖర్చు లోపల ఉంటుంది కాబట్టి పైపింగ్ కనిపించదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు వేసిన పైపింగ్ థ్రెడ్ దారం ఉంటుంది కదా, స్టిచ్ చేసిన స్టిచ్చింగ్ కనపడుతుంది, అదే స్టిచ్ మీద వేసుకోవాలి. ఇలా ఈ విధంగా గోరుతో రఫ్ చేసుకోండి. ఇక్కడ పైన ఇలా ఉల్టాగా వేసి పల్టీ అంటే దీన్ని రివర్స్లో వేసి స్టిచ్ వేస్తాం కాబట్టి దాని మీద ఫోల్డింగ్ రాకుండా నీట్గా వస్తుంది. మనం గోరుతో రఫ్ చేసుకోవాలి. నీట్గా ఫినిషింగ్ రావాలి అంటే కనుక మీరు ఇదే విధంగా అయితే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో అలా స్టిచ్ చేసుకోండి. చక్కగా నీట్గా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని లైనింగ్ అటాచ్ చేశాను. తర్వాత ఇలా ఖర్చు అంతా కట్ చేస్తున్నాను. అర్థమైంది కదా? ఇలా అయితే స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలానే 2 హ్యాండ్స్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ వీడియో అయితే రెండు అయితే చూపించట్లేదండి స్టిచ్ చేసి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని. ఓకేనా? ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేయాలి. చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్. ఇక్కడ దీనికి బార్డర్ వేసేసానండి. ఇది డిజైన్ బాగుంది కదా, దీనికి బార్డర్ అంచు బాగానే ఉంది, చిన్నది వచ్చింది కదా అని వేసేసాను. ఇలా రైట్ సైడ్ పెట్టేసేసి లైనింగ్ ఏమో ఉల్టాగా వేసేసుకోవాలి. రివర్స్లో వేసేసి ఇలా పైన మళ్ళీ మనం స్టిచ్చింగ్ వేసిన పైపింగ్ మీద స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇలా పక్కకి స్టిచ్ వేసాం కాబట్టి ఇది ఫోల్డ్ అవుతుంది. లైనింగ్ అంటే ఖర్చు ఉంటుంది కదా, ఈ సిల్వర్ క్లాత్ ఉంది కదా, అది గట్టిగా ఉంటుంది, అది ఇక్కడ ఫోల్డ్ అవుతుంది. ఏ క్లాత్ అయినా ఇలా పక్కకు తిప్పినప్పుడు రౌండ్ వేసినప్పుడు కటింగ్ పెట్టేసుకోవాలండి. మనం ఖర్చుని ఇలా కట్ చేసి కటింగ్స్ అయితే పెట్టేసుకోండి. మొత్తం కట్ చేయకూడదు, పైపింగ్ మీద ఖర్చే కట్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ పైన స్టిచ్చింగ్ మీద స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు ఇక్కడ వీడియో దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంది కదా, దాని మీద స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ ఓపెన్ చేస్తూ అక్కడ క్లాత్ అనేది స్టిచ్ కింద పడకుండా, సూది కింద పడకుండా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి క్లాత్ ఫోల్డింగ్ అవుతుందండి. పక్కకి పైపింగ్ని పక్కకు పెట్టినప్పుడు ఫోల్డింగ్ మీద ఆ స్టిచ్చింగ్ మీద ఆ క్లాత్ లైనింగ్ ఖర్చు అనేది పడకుండా చూసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి.
థ్రెడ్ పక్కనే పడేలాగా వేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఇదిగోండి మరొకసారి చెప్తున్నాను. ఇక్కడ మనం క్లాత్ని పైకి నీట్గా సరి చేసుకుని థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోండి. అప్పుడే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ నీట్గా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని మొత్తం చుట్టూ కూడా కత్తిరితో కటింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకొని కత్తిరి ఘాట్స్ కట్టింగ్స్ పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ అర్థమైంది కదా. మొత్తం పైపింగ్ మీద కట్ చేయకుండా ఖర్చు మీద కట్ చేసుకోండి. ఇక్కడ సన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏదన్నా కొంచెం చిన్న స్క్రూతో కానీ ఏదన్నా చీపురు పుల్లతో కానీ బయటికి ఇలా తీసుకురావాలి. ఇక్కడ కొంచెం లావుగానే ఉంది కాబట్టి నేను చేత్తోనైతే పైపింగ్ని బయటికి తీసుకొచ్చానండి. నీట్గానే వచ్చేసింది. ఇలా రివర్స్లో వేసేసుకోవాలి. దారం తెగిపోకుండా దారపోగులు రాకుండా నీట్గా అయితే లైనింగ్ లోపలికి ఉండి ఖర్చు అంతా లోపలికి ఉండి నీట్గా పైపింగ్ వరకే బయటికి రావాలండి. ఆ విధంగా అయితే స్టిచ్ వేసుకోండి నీట్గా. ఓకేనా? ఇలా మొత్తం అంతా రివర్స్లో వేసేసి నీట్గా పైన అయితే మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పైపింగ్ పక్కన స్టిచ్ పడేలాగా బ్లౌజ్ మీద పడేలాగా వేసుకోవాలి. మిడిల్లోకి వేయకండి, మరి పైపింగ్ పక్కన పడితే క్లాత్ పైకి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడేలాగా వేసుకోవాలి, స్టిచ్ పడాలన్నమాట. ఈ విధంగా అయితే ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. పైపింగ్ వేసిన ప్రతిదానికి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే కనుక ఇలానే పైన స్టిచ్చింగ్ అయితే వేసుకోండి, కంపల్సరీగా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న ఒక లైక్ అయితే ఇవ్వండి.
చూస్తున్నారు కదండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. మీరు లైనింగ్ బ్లౌజు స్టిచ్ చేయాలి అంటే కనుక నార్మల్గా హెమ్మింగ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి అంటే కనుక అది వేరే మెథడ్లో అయితే మనం స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి ఈ మెథడ్లో అయితే స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం నార్మల్గా లైనింగ్ అయితే హెమ్మింగ్ పట్టి వేయాలి అంటే కనుక లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి నార్మల్గా పెట్టేసి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. లేదంటే గమ్ముతో అయినా అతికించేసి తర్వాత అయినా మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి అంటే కనుక ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీరు ఎవరైనా బిగినర్స్ ఉంటే కనుక పైపింగ్ రాకపోతే మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే ఉన్నాయి క్లియర్గా. నార్మల్ పాదంతో నార్మల్ మిషన్ మీద, చిన్న మిషన్ మీద కూడా పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది అయితే వీడియో అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. ఇదిగోండి, ఇలా ఈ బ్యాక్ పార్ట్కి డాట్స్ అయితే వేయాలి. మిడిల్లోకి సైడ్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇదిగోండి, ఈ మధ్యలోనికి ఈ రెండింటికి మిడిల్లోకి మనకి ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ పొడవు లేదా 3.5 ఇంచెస్ అయితే పెట్టేసి హైటు ఈ మార్కింగ్ వేసుకోండి. మీకు ఇది స్టిచ్చింగ్ రాకపోతే కనుక టేప్తో పెట్టేసి 3.5 ఇంచెస్ మార్కింగ్ వేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. కిందనే కొంచెం ఒక పావు ఇంచు పెట్టేసేయాలి ఖర్చు, పైకి వచ్చేసరికి సన్నగా తీసుకురావాలి. అర్థమైంది కదా. ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత దీనికి నేను హెమ్మింగ్ పట్టీ వేస్తున్నానండి. అంటే చేతి పని స్టిచ్చింగ్ వేస్తాం కదా, పట్టీ వేసి స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్. ఆ పట్టీని నేనైతే ఇక్కడ డాట్స్ వేసేసాను, తర్వాత వేస్తున్నాను. 1.5 ఇంచెస్ ఉన్న వెడల్పు క్లాత్ పీస్ని కట్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా వేసేసుకొని దీని మీద కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. కింద పాదం ఖర్చు పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. అర్థమవుతుంది కదండి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత మనకి ఇలా గోరుతో రబ్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి నేను పైన స్టిచ్చింగ్ వేస్తున్నానండి, లేకపోతే పైన స్టిచ్ వేసుకోవసరం లేదు. ఎందుకంటే మనం ముందే హెమ్మింగ్ పట్టి వేసిన తర్వాత డాట్స్ వేసుకోవాలి. ఇక్కడ ఈ బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. అర్థమైంది కదా. పైన స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే ఇది ఇక్కడ బార్డర్ వచ్చేసి పైకి వచ్చేస్తుంది, ఫోల్డింగ్ నీట్గా రాకుండా, కాబట్టి నేను పైన స్టిచ్ వేశాను.
ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే ఇలా రైట్ సైడు పైన పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి లైనింగ్ని ఇలా కింద పైపింగ్ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా కత్తిరితో గాడ్స్ పెడితేనే మనకి రివర్స్ వేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది, నెక్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, స్టార్ నెక్ అయితే ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి. మీకు ఇది కూడా ఇది ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలో అనేది చెప్తాను. ఇది కూడా ఇది వేసిన తర్వాత బ్లౌజ్ అయితే ఫైనల్గా అయితే బ్లౌజ్ లుక్ అనేది ఎలా ఉందనేది చూపిస్తానండి. షేప్ పట్టి డాట్స్ ఎలా స్టిచ్ వేయాలి అనేది అయితే ఈ నెక్స్ట్ మరొకసారి వీడియో చేస్తానండి. ఈ వీడియో లెంత్ అవుతుంది కదా, కాబట్టి ఓన్లీ ఇక్కడ డాట్స్ వరకే చూపిస్తాను మీకు. సేమ్ అలానే ఈ 2 పీసెస్ని ఫ్రంట్ పార్ట్ 2 పీసెస్ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనం డాట్స్ వేసుకోవాలి. లైనింగు అటాచ్ చేసి ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కత్తిరితో కటింగ్స్ అయితే పెట్టాను నేను. అంటే 2.5 ఇంచెస్, ఇక్కడ 1.25 ఇంచ్ వస్తుంది ఫోల్డింగ్ మీద. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ 3 ఇంచెస్ లేదంటే 2.5 ఇంచెస్ సైజుని బట్టి పెట్టేసి ఈ విధంగా డాట్ అనేది వేసుకోవాలి. ఇది 33.5 ఇంచెస్, 33 ఇంచెస్ లూజ్ అనుకోండి. దీనికి 3 ఇంచెస్ అయితే మెయిన్ డాట్ వేశాను. ఇక్కడ సైడ్ ఉక్సులు పట్టి వైపు డాట్ అయితే 2.5 ఇంచెస్ అయితే వేస్తున్నాను. డైలీ స్టిచ్ వేసేవారికి, ఎక్స్పీరియన్స్ ఉన్నవారికి అయితే ఇక్కడ డాట్స్ చాలా ఈజీగా వస్తుందండి. ఎందుకంటే టేప్తో పని లేకుండానే డాట్స్ అయితే వేసేసుకోవచ్చు. బిగినర్స్ అయితే కనుక కొంచెం అర్థం కాకపోయినా ఎలా స్టిచ్ చేయాలో తెలియకపోతే కనుక చూడండి, ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ముందు వేసిన 2 డాట్స్కి మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని ఈ చంక దగ్గర డాట్ అయితే వేసుకోవాలి. అది 3.5 ఇంచెస్, పెద్దగా ఉంటే పెద్ద సైజ్ అయితే 4 ఇంచెస్ అలా వేసుకోండి. ఓకేనా? ఈ 33 ఇంచెస్, దీనికి 3.5 ఇంచెస్ అయితే ఇక్కడ సరిపోయింది. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ ఎలా వేసుకోవాలో మరొకసారి చూడండి. ఇదిగోండి, ఇక్కడికి 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా 3 ఇంచెస్ అయితే ఇదిగోండి ఇలా క్రాస్గా వేసుకోవాలి. పైకి వచ్చేసరికి కొంచెం పక్క కరువు షేప్లో లాగా కొద్దిగా షార్ప్గా సన్నగా అయితే పక్కకి సూదిని తీసుకురావాలి. అలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు సైడు ఉక్సులు పట్టి వైట్ డాట్ కూడా సేమ్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టి అక్కడి నుంచి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి.
2.25 ఇంచు, 2.5 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు ఇలా చంక దగ్గర డాట్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూడండి, ఈ 2 డాట్స్, 2 డాట్లు వేసిన తర్వాత మిడిల్లోకి వచ్చేలాగా చూసి 3.5 ఇంచులు అయితే పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి, డాట్స్ వేసుకోవాలి. చూడండి, ఇలా కప్ షేప్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మీరు లైనింగ్ బ్లౌజ్ కనుక స్టిచ్ చేయాలి అంటే కనుక ఈ విధంగా సైజుని బట్టి డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది కూడా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. చూడండి, షేప్ పట్టి ఎలా స్టిచ్ వేసుకోవాలో అనేది సింపుల్గా ఫాస్ట్గా అయితే షేప్ పట్టి ఎలా స్టిచ్ చేయాలో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ పెట్టేసేయాలి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న షేప్ పట్టి పెట్టేసి ఈ మూడింటిని కలుపుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టి స్టిచ్చింగ్ వేసుకోండి. లోపలికి వెళ్ళే ఖర్చు కాబట్టి విచ్చులు పోకుండా ఉంటుంది. కరెక్ట్గా ఖర్చులు చూసి పెట్టేసుకోండి, స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే చిన్న ఖర్చు పెట్టారు అంటే కనుక క్లాత్ పలచగా ఉంటే పిగిలిపోతుంది. అలా ఉండకుండా నీట్గా గట్టిగా ఉండాలి అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకోండి. ప్రతిదానికి కూడా హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచు కాకుండా ఒక్క గీతకు తక్కువగా పెట్టేసి ఖర్చు పెట్టుకోండి. మీరు 2-3 సార్లు స్టిచ్ చేస్తే అదే అలవాటు అవుతుంది మీకు. అలా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి, గట్టిగా ఉంటుంది. బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్ అయినా చిరిగిపోకుండా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గానే ఒక కస్టమర్ అయితే షోల్డర్ మీద క్లాత్ కొంచెం డెలికేట్గానే ఉంది, పల్చగా, అది షోల్డర్ మీద ఖర్చు వేసినా కూడా ఖర్చు దగ్గర ఫ్యాబ్రిక్ అలానే ఉండిపోయింది, కానీ పైన పిగిలిపోయింది. అది మన తప్పే అని చెప్పి ఆవిడ నేను చెప్పాను. తర్వాత ఓకే అవునా అని చెప్పి అన్నారు. అట్లా కొన్ని వాళ్ళకి తెలీదు అలా క్లాత్ వల్లైనని, మనం ఏదో స్టిచ్ చేయటం వల్ల పొరపాటు జరిగిందని చెప్పి అడుగుతారు. కాబట్టి మనం చూసుకొని దానిని బట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్కి ఒక్క గీత తక్కువగా వేసుకోండి ఖర్చు అనేది, దానిని బట్టి స్టిచ్ కటింగ్ కూడా అలానే చేయాలి, అలానే స్టిచ్చింగ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా షేప్ పట్టీలు కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి ఒక లైనింగ్ అటాచ్ చేయాలి. ఒక లైనింగ్ నార్మల్గా ఫ్రంట్ పార్ట్కి కలిపి స్టిచ్ వేయాలి. చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి షేప్ పట్టి ఆది బ్లౌజ్ని బట్టి ఉక్సులు పట్టి వైపు ఎంత వస్తుందో ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇటు సైడ్ ఏమో మనకి బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ వేసాం కదా, దాని మీద పెట్టేసి రెండు కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని స్టిచ్ వేయాలి.
ఇది చూపిస్తాను మీకు. ఫస్ట్ అది చూపించలేదు కదా, చూడండి. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకోండి. వన్ సైడ్ మనకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు ఫస్ట్ చూపించాను కదా, ఆది బ్లౌజ్కి ఎంత ఉందనేది పెట్టేసి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు రెండు కలిపి ఇలా కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి, లేదంటే ఫోల్డింగ్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకోవచ్చు. మనకి స్టిచ్చింగ్ కరెక్ట్గా ఖర్చు రావాలి అంటే కనుక కట్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ఇన్విజిబుల్ షేప్ పట్టీ వేయాలి అంటే కనుక ఇలా వేసుకోవాలి. ఇది ఇంకా ఇంకా 2-3 మెథడ్స్ ఉన్నాయండి. ఇంకొక స్టైల్లో కూడా స్టిచ్ వేయచ్చు. నేను నార్మల్గా కూడా ఒక వీడియో చేశాను. నార్మల్గా స్టార్టింగ్ టైలరింగ్ బిగినర్స్ అయితే చాలా ఈజీగా స్టిచ్ చేసే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు అని ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్, చూడండి. ఇది చూడండి, సైడ్ జాయింట్స్ వేసేసుకోవాలి ఇట్లా షేప్ పట్టీలు స్టిచ్ చేసిన తర్వాత. ఓకేనా? ఫైనల్గా మీకు బ్లౌజ్ అయితే ఇది ఫైనల్గా ఎలా ఉందనేది చూపిస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని మరొకసారి ఇంకా క్లియర్గా అయితే వీడియో చేసి పెడతాను. ఓకేనా? మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఇక్కడ డైమండ్ షేపు స్టిచ్ చేసాం కదా, దీనికి ఇక్కడ పాట్ నెక్ ఓపెన్ అయితే పెట్టేశాను. దీనికి హుక్స్ అయినా వేసుకోవచ్చు, లేదా బటన్ వేసుకోవచ్చు, లేదంటే డోరీ పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.